హల్లెలూయా, స్తోత్రం. యేసు క్రీస్తు ప్రశస్త నామములో సమాధానము కలుగునుగాక. బాగున్నారా? ఉదయమే కృపా వాగ్దానం వింటూ చూస్తూ ఆనందిస్తూ అనేక మందికి షేర్ చేస్తున్నారా? మంచిది. మంచి దేవుని మాటలు వింటే మీ జీవితంలో మంచి జరుగునుగాక. యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనంలో నా ప్రభు ఇశ్రాయేలుకు ఒక వాగ్దానం చేస్తాడు. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలగజేసేదను. మనుషుల్లో ఎన్నో విచారాలు, ఐవిక విచారాలు. ఎందుకంటే పునర కోర్టు సమస్యలు, సరిహద్దుల్లో సమస్యలు, బిడ్డల మాట వింటలేని సమస్యలు, పునర భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకు పడని సమస్యలు. ఎందుకంటే వాక్యముతో సరైన రీతిలో నువ్వు కనెక్ట్ అయ్యి ప్రభు మీద పూర్తిగా ఆనుకొని ప్రార్థనాపూర్వకంగా నటించొద్దు. నటిస్తే నీవు దేవుడి చేత క్షమించబడు. వ్యభిచారుని క్షమిస్తాను కానీ వేషధారుని క్షమించనన్నాడు ప్రభు. పునర మనం జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వ్యభిచారులు అనగా దేవుణ్ణి ఎరగని క్రితం లోకములో ఉన్నంతకాలం ప్రభు నువ్వు చేసిన పాపాలు క్షమిస్తాడు. కానీ ప్రభువును తెలుసున్నాక నువ్వు చేస్తే వేషధారివి. లౌకిక సంబంధమైన వేషధారణ, రహస్యమందు వేషధారణ, పైకి భక్తి గలవారని చెప్పుకుంటూ లోపల చెడు తలంపులతో ఉన్న వేషధారణ ప్రభు క్షమించడు. కానీ ప్రభు నిన్ను అంటున్నాడు, ఆయన చట్టం అంటున్నాడు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారికి ఆదరింపచేసేదను, విచారమును కొట్టివేసి నేను వారిని ఆనందము కలగజేసేదను. యవ్వనులు వృద్ధులు కూడి నాట్యమాడి సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని, ఎవరిని కనపరచాలి? తండ్రిని సంతోషిస్తూ లోకానికి అది కనపరిచేది. ఈవేళ పెళ్ళిళ్ళు డ్యాన్సులు, ఎంగేజ్మెంట్లో డ్యాన్సులు, లేకపోతే ఇంకా చాలా చాలా వాటిల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా ఉన్న వాళ్ళు అందరూ కూడా డ్యాన్సులు కడతారు. కానీ జాగ్రత్త, అల్లరికి కర్త కాదు నా ప్రభు. నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధిస్తే నిన్ను ఆదుకుని నీ దుఃఖాన్ని, నీ వేదనను కొట్టివేస్తా. ఎందుకు? నీ బిడ్డలు నీ మాట వింటలేదు, దుఃఖం.
కోర్టు సమస్యలు నిన్ను వేధిస్తున్నాయి, దుఃఖం. పిల్లలు ఒకరి మాట అంటే ఒకరికి పడతలేదు, దుఃఖం. పిల్లరా కుమిలిపోతున్నావు, పైకి మంచి బట్టలు కట్టుకున్నావు, ఇద్దరు కలిసి బైక్ మీద వెళ్తున్నారు, కానీ ఒకరి మీద ఒకరికి నమ్మకం సరిపడదు. ఎందుకో తెలుసా? ప్రార్థన కొదువు అవుతుంది, ఆత్మీయ సహవాసం కొదువు అవుతుంది. నేను భక్తిపరుని అనుకుంటున్నావు, జాగ్రత్త. దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను నువ్వు సరి చేసుకుంటే నీ శ్రమ దినములోంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. పులరా నీ దుఃఖాన్ని కొట్టివేసి సంతోష వస్త్రాన్ని కప్పి, ఉల్లాస వస్త్రాన్ని కప్పి నిన్ను ఉద్ధరించి నాట్యమాడటం అంటే ఆత్మతో సత్యముతో ఆరాధన చేయుట. ఆ పౌలు సీల చెరసాల్లో ఉన్నప్పుడు పాటలు పాడుతూ ఆనందించారు. బంధకాలు ఊడిపోయినాయి, అనేక మంది రక్షించబడ్డారు. నీ ప్రార్థన, నీ విజ్ఞాపనలు దేవుడు ఆలకించి నీ కుటుంబానికి నెమ్మదినిచ్చి నీ కుటుంబానికి సమాధానం ఇస్తాడు. నీకున్న రుణమనే కాడి యేసు నామములో తొలుగునుగాక. నీ బిడ్డలు నీ మాట వింటలేదనే సమస్య నీకు దూరమగునుగాక. నీ బిడ్డలు యేసు నామములో నీకు దగ్గరగా ఉందురుగాక. నీ ఆలోచన తలంపులు నెరవేర్చే దేవుని సన్నిధిలో నువ్వు చేసే ఉపవాసాలు, ప్రార్థనలు దేవుడు ఆలకించి అంగీకరించడానికి, నీలో మంచి జరగాలి, నీ దుఃఖం కొట్టివేయాలి, నువ్వు ఆనందంతో ఉండాలంటే ప్రతీ నెల మంచి సమయం ప్రార్థనలో పాలు పంచుకో. నీ జీవితంలో దేవుడు మంచి చేస్తాడు. ప్రతి ఆదివారం నువ్వే మందిరానికి వెళ్తున్నావో ఆ మందిరంలో మీ దైవజనులతో కలిసి ఆరాధన చేయండి. ప్రభు మీ మధ్యకి దిగివచ్చి, పరిశుద్ధాత్మ ఈవులు మీ మధ్యకి దిగివచ్చి ఆనందింపజేసే భాగ్యం మీకు ఇచ్చి మీ తల మీద స్పులర ఆయన వాడబారని కిరీటం ఇచ్చి ఆయన రాజ్యానికి వారసులుగా చేస్తాడు. భయపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? కురుగుపోతున్నావా? లేదు. అలాంటి స్థితిలోంచి దేవుడు నిన్ను విడిపించడానికి ఈ కృపావాగ్దానం ఈ ఉదయం నీ ముందుకొచ్చింది. దాన్ని స్వీకరించు, మనసులో చేర్చుకో. ప్రతిరోజు ఆ కృపావాగ్దానం ద్వారా నువ్వు బలపరచబడు. హాస్పిటల్లో ఉంటున్న చెల్లి చెప్తుంది మొన్న, అయా కృపా వాగ్దానాన్ని మమ్మల్ని ఎంతగా ఆదరించి అని. అవును, నా ప్రభు వాక్కు నిన్ను ఆదరించి నీ దుఃఖాన్ని కొట్టివేసి ఆనందాన్ని సంతోషాన్ని కలగజేసి నాట్యమాడే కృప నీకు నీ కుటుంబంలో అనుగ్రహించి మరింత సంతోషకరమైన దినములు నీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.